ఇది చదవాలి. చదివితే ఏముంది, ఎంత గంభీరమైన మాటలు ఉన్నాయి చూడండి. ఒక్క మాట కీలకంగా తీసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక అర్థవంతంగా విందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో చివరి మాట చూడండి. మీ ప్రార్థనలకి అభ్యంతరము కలగకుండానట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయండి. ఆ మాట ఎంత విలువైందో చూడండి. కాపురం చేయడానికి ఏముండాలట? జ్ఞానం ఉండాలి. కుటుంబాలు నడిపించడానికి ఏముండాలి? జ్ఞానం ఉండాలి. ఈరోజు సొసైటీ ఏం చెప్తారు తెలుసా? రే, నువ్వు చదువుకోవాలంటే జ్ఞానం ఉండాలి, డబ్బులు సంపాదించడానికంటే జ్ఞానం ఉండాలి, ఈ సమాజంలో బ్రతకాలి అంటే అలా మెత్తగ్గా ఉండకూడదురా, కాస్త జ్ఞానం ఉండాలి, గరుకు ఉండాలని ఈరోజు సొసైటీ స్లోగన్స్ చెబుతుంది. కానీ బైబిల్ క్వైట్ ఆపోజిట్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమంటుంది? కాపురం చేయాలన్న ఎవరికైనా జ్ఞానం ఉండాలి. జ్ఞానం లేకపోతే కాపురాలు విడిపోతాయా? హండ్రెడ్ పర్సెంట్ విడిపోతాయి. ఖచ్చితంగా విడిపోతాయి అంటే ఖచ్చితంగా విడిపోతాయి. మామిడాకులతో ప్రారంభిస్తున్నారు, మూడు వారాలు తిరగకుండానే విడాకులని మెట్లు దొక్కుతారు. ఏ జ్ఞానం లేక. వాళ్ళు చూసిన సంబంధం, వీళ్ళు చూసిన సంబంధం, అయ్యగారు చూసిన సంబంధం, మేం చూసుకున్న సంబంధం అని చెప్తున్నారు. చూసుకున్న సంబంధమేగా, చెయ్యొచ్చుగా, ఎందుకు విడిపోతున్నారు? మళ్ళీ నేను చెప్తున్నాను, జ్ఞానము లేక. మీకు ఉదాహరణ చెప్తాను. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. ఎస్పీ ఆఫీస్కి ఒకరోజు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చినప్పుడు ఈ హండ్రెడ్ కాల్స్ అనేవి ఒకప్పుడు డీజీ ఆఫీస్కి వెళ్ళేవి, ఇప్పుడు లోకల్ ఎస్పీ ఆఫీస్కి వస్తున్నాయి. ఆ ఫోన్ వచ్చినప్పుడు ఒక ఆవిడ ఒటావుటైన ఫోన్ చేసింది. అయ్యా మీరు త్వరగా రావాలి, రాకపోతే నేను చచ్చిపోయేలా ఉన్నాను, రాకపోతే నన్ను చంపేసేలా ఉన్నారని హండ్రెడ్ కాల్ వచ్చింది. ఒటా ఒకటిన ఆ నైట్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళారు. ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మళ్ళీ ఏం జరిగింది అక్కడ గొడవ ఏంటంటే ఆవిడని అడిగారు. హండ్రెడ్ కాల్ రాస్తారు. కాల్ రాసి చేసిన వారు ఎవరైతే ఉన్నారో రికార్డ్ దగ్గరికి వెళ్ళి, ఏమ్మా ఏంటి ప్రాబ్లం ఏంటి, ఏమైందంటే మా ఆయన నన్ను చంపేసేలా ఉన్నాడు అంతే. ఏ అని అడిగాడు. గొడవ ఏంట్రా, ఏరా మీ ఆవిడని చంపడం ఏంట్రా, ఏసాలు వేస్తున్నా మక్కలు ఎరగొడుతున్నా ఏమనుకున్నా అన్నారు. అన్న తర్వాత అది కాదండి అంటే, ఏది కాదు, ఏమైందమ్మా చెప్పమ్మా అని అడిగితే అప్పుడు చెబుతుంది ఆవిడ, ఏమైందంటే ఏమీ లేదండి గొడవ అయిపోయింది అన్నారు. దేనికిరా గొడవ అని అడిగారు. ఏమీ లేదు, వాళ్ళిద్దరి మధ్య గొడవ కోడుగు డుక్కురు కోసం వచ్చింది. నేను అడుగుతున్నాను, ఒక కూర కొరకు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారంటే వీళ్ళని జ్ఞానం ఉన్న వాళ్ళు అంటారా? ఈరోజు సారు కాసిందని గొడవ పెట్టుకుంటున్నారంటే ఈరోజు జ్ఞానం ఉన్న వాళ్ళు అంటారా? ఈరోజు చిన్న విషయాన్ని నాలుగు గోడల భార్య భర్తలు దాటొచ్చి సెంటర్లో నిలబడి ఇష్టానుసారంగా మాట్లాడుకుంటున్నారంటే జ్ఞానం ఉందంటారా? అది వండలేదు ఇది వండలేదని ఈరోజు భార్యను కొట్టడానికి తిరగబడుతున్నాడంటే వాడు జ్ఞానం ఉన్నవాడు అంటారా? ఈరోజు చిన్న విషయానికి భర్త ఏదన్నా అంటే ఇక్కడ విషయాలు వీడియో కాల్ చేసి మరీ వాళ్ళ అమ్మకి చెప్తుందంటే జ్ఞానం ఉందంటారా?
దీన్నే బుద్ధి లేని పనులు అంటారు. అందుకే పేతురు గారు అన్నారు, ఒక కాపురం చేయాలి అంటే జ్ఞానం ఉండాలి. మరొక ఉదాహరణ చెప్తాను వినండి. అలవాట్ల కోసం గొడవలు పెట్టుకుంటారు. ఏం అలవాట్లు? గొడవ వచ్చింది భార్య భర్తలు ఇద్దరికి, ఏమిరా గొడవ వచ్చింది అని అడిగితే ఆయన చెబుతున్నాడు, ఏముందండి టీ పెట్టమంటే పెట్టలేదండి అని చెప్పి. ఏ టీ పెట్టలేవా అని అడిగారు పెద్దోళ్ళు. నీ భర్తకు నువ్వు టీ పెట్టలేవు, టీ కోసం గొడవ పెట్టుకుంటా, టీ కోసం గొడవ పెట్టుకుంటా. ఇప్పుడు ఆవిడ ఎవరిని ఇచ్చారు? ఎందుకంటే మన మగోడు సైడే కాదు, వద్దు మన మగోడు సైడే కాదు, ఆడపిల్ల సైడ్ కూడా విన్నాం. వింటే వాళ్ళు చెప్తుంది, ఏమ్మా టీ పెట్టలేవని గద్దించారు. భర్త టీయేగా అడిగాడు అంటే అప్పుడు ఆవిడ చెప్పింది, ఏమండి టీ ఒకసారి తాగితే పర్లేదు, రెండు సార్లు తాగితే పర్లేదు, మూడు సార్లు, వీడు రోజుకి యాభై సార్లు తాగితే ఎక్కడి నుంచి పెట్టినాడు అని అడిగాడు. ఇప్పుడు చెప్పండి, టీ పెట్టలేవని గొడవ పెడుతున్నాడు, అతని రైట్ అన్నట్టుంది. యాభై సార్లు ఎక్కడి నుంచి తెచ్చి పెట్టినా అన్నది ఈవిడ రైట్గా ఉంది. ఇద్దరికీ తెలియాల్సిన జ్ఞానం ఏంటో తెలుసా? ఉంటే తాగుతాను, ఆ కేవలం ఒక అర్ధ రూపాయి గ్లాసు కొరకు భార్య నేను గొడవ పెట్టుకుంటే అసలు మా కాపురం విలువ మాకు తెలుసు అని జ్ఞానం ఉండదా చెప్పండి? కూర కోసం, టీ కోసం, అలవాట్ల కొరకు ఇలా గొడవలు పెట్టుకుంటే ఏమంటారు? జ్ఞానం లేదంటారు. నెక్స్ట్, అసలు జ్ఞానం అంటే గూగుల్ తల్లి చెప్తుందా? జ్ఞానం అంటే యూట్యూబ్ చెల్లి చెప్తుందా? జ్ఞానం అంటే వాట్సాప్ అక్క చెప్తుందా? జ్ఞానం అంటే ఈ సోషల్ మీడియా చెప్తాయి, సీరియల్ చెప్తాయా? జ్ఞానం అంటే ఈ జీకే స్టాండర్డ్ జీకే బుక్స్ చెప్తాయా? జ్ఞానం అంటే ఆ ఆ ఎక్కాల బుక్, ఆ ఎక్కాల పుస్తకం ఆ బట్టి పడితే ఆ బుక్ మనకు చెప్తుందా? జ్ఞానం అంటే జ్ఞానం అంటే ఈ లౌకికమైన జ్ఞానం కాదు. జ్ఞానం అంటే బైబిల్లో స్టేట్మెంట్ ఉంది, యెహోవా యందలి భయభక్తులు కలిగిన జ్ఞానం. ఏంటట? యెహోవా యందలి అంటే భార్య భర్త సమాధానకరంగా కాపురం చేయాలి అంటే ఇద్దరికి ఏముండాలి చెప్పండి? జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం ఏ జ్ఞానం ఉండాలి చెప్పండి? యెహోవా యందలి భయభక్తులు కలిగిన జ్ఞానం అంటే ఒక ఇంటి ఇల్లాలకి యెహోవా యందలి భయభక్తులు కలిగిన జ్ఞానం ఉండాలి. ఈరోజు ఇంటి ఇల్లాలకి యెహోవా యందలి భయభక్తులు కలిగిన జ్ఞానం ఉందా? ఉందా అని అడుగుతున్నాను నేను. అసలు మేడం గారు బైబిల్ చదువుతారా? ఈవిడే కాదు, మిమ్మల్ని కూడా అడుగుతున్నాను నేను. చెప్పండి, చదువుతారా అంటున్నాను. యెహోవా యందలి భయభక్తులు లేకపోతే కాపురాలు కట్టుకోవడం రాదు. సీరియల్ చూస్తున్నామంటే సీరియల్లో వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ బతుకులు చూడండి, వార్తలు ఎలా తిరుగుతున్నాయో. వాళ్ళేం చెప్తారు సీరియల్లో? అత్తకి ఎలా కౌంటర్ వేయాలి, ఆ మామగారికి ఎలాగా అదుపులో పెట్టాలి, నైస్గా భర్తకి ఎలా అబద్ధం చెప్పాలి, ఇవి నేర్పిస్తారు సీరియల్లో. వాళ్ళేం నేర్పిస్తారు? వాళ్ళేం చెప్తారు? ఆ సినిమా వాళ్ళ కథానాయకులు వాళ్ళేం చెప్తారు? వాళ్ళ కాపురాలే తిరగలేవు. వాళ్ళేం చెప్తారు మనకి?
ఈ మ్యాగజైన్స్ ఏం చెప్తారు? మన సీరియల్ చూసి, సినిమాలు చూసి కథానాయకుల్లా జీవితాలు అనుకుంటాం. కథలు వేరు, జీవితాలు వేరు, కథాంశాలు వేరు, స్టోరీస్ వేరు, రియాలిటీ వేరు. ఆ రియాలిటీ లైఫ్ని కథతో ముడిపెట్టావో జీవితం ఒకరోజు కథల కథలుగా చెప్పుకునేలాగా అయిపోతుంది. అందుకే జ్ఞానం ఎలా వస్తుంది? సీరియల్ చూస్తే రాదు, సిలువ వేయబడిన క్రీస్తును చూడాలి. సినిమాలు చూస్తే రాదు, సిలువను గూర్చిన వార్త నీకు తెలియాలి. సమాజాన్ని కాదు, ఇదిగో దేవుడు రాచి రాయించిన వ్యవస్థను చూడాలి. ఏం రాయించాడు? యెహోవా యందలి అంటే ఒక ఇంటి ఇల్లాలకి యెహోవా యందలి భయభక్తులుంటే కాపురం బాగుంటుందంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఎలా బాగుంటుంది? మిమ్మల్ని చూపించను, నన్ను చూడొద్దు. బైబిల్లో ఉన్న ఇలాంటి కాపురాలు చూద్దాం ఒకసారి, చూద్దాం ఒకసారి చూడరండి. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం, సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం, సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం. అది ఎక్కడుందంటే అంతే సంగతులు. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదవచనం చూడండి. గుణవతి అయిన భార్య, గుణవతి అయిన భార్య. క్వశ్చన్ అడుగుతున్నాను, ఈవిడ గుణవంతురాలు అని ఎలా చెప్పగలను చెప్పండి? గుణవంతురాలు అమ్మ గర్భంలోంచి పుడతారా? గుణం అనేది అలవాటు చేసుకుంటే వస్తుంది చెప్పండి. చెప్పాలి. గుణం అనేది అందరూ మంచిగానే పుడతారు. గుణాలు ఎప్పుడు చెడిపోతాయి అంటే పెంపకం బాగోకపోయినా, సరిగ్గా పెరగకపోయినా, ఊరు వాడ సమాజం మంచిది కాకపోయినా గుణం దిగజారుతుంది. ఇప్పుడు చెప్పండి, గుణం అనేది కట్టుకుంటే వచ్చేది, గుణం అనేది తెచ్చుకుంటే వచ్చేది, గుణం అనేది నేర్చుకుంటే వచ్చేది. ఇప్పుడు చెప్పండి, గుణవతి ఎలా ఉంటుంది? గుణగణాలు నేర్చుకుని చూపిస్తారు. చాలామంది అన్నారు గుణవతి అంటే సైలెంట్గా మాట్లాడుతుంది, గుణవతి అంటే స్లోగా ప్రైజ్ the lord అంటారు. అలా ఏముండదు. గుణవతి అంటే మోరల్స్, నైతికత ఉంటుంది, ఎథిక్స్ ఉంటాయి, నీతి నియమాలు ఉంటాయి. అక్కడ రాస్తున్నాడు చూడండి, ఏమని రాస్తున్నాడు పదకొండవ వచనంలో? గుణవతి అంటే ఎలా ఉంటుందంటే ఆమె ముత్యము కంటే అమూల్యమైనది, ఆమె చాలా రేరుగా దొరికే ఒక డైమండ్ లాంటిది అన్నాడు. కిందికి అంటున్నాడు చూడండి, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకం ఉంచెను, అతనికి లాభప్రాప్తి అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీసుకురాదట గుణవతి. ఏం తీసుకురాదు? ఈరోజు నేను అడుగుతున్నాను, సగం కుటుంబాల్లో గొడవలు అవడానికి మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటి చెప్పండి? ఫైనాన్స్. భర్త బయటికి పోయి కష్టపడతాడు, రూపాయి దాయడం చేత కావడం ఇల్లాలకి రాకపోతే ఆ ఇల్లు ఏమవుతుంది చెప్పండి?
రివర్స్ చెప్తాను వినండి, ఎలా అయితే బాగా అర్థమవుద్ది మీకు. ఈడు రెక్కల ముక్కలు కష్టం, ఈడంటే ఎవడనుకోకండి, భర్త రెక్కల ముక్కలు చేసి కష్టపడి తెచ్చి రూపాయి రూపాయి తెస్తాడు. ఒక పదో ఇరవయో ఓ వందో వెయ్యో రెండు వేలో ఎంతో కొంత తెస్తాడు. తెచ్చిన తర్వాత కుటుంబాల్లో ఖర్చులు జాగ్రత్తగా చేయవలసిన బాధ్యత ఎవరు చెప్పండి? అలా చేయకుండా ఇప్పుడు ఈయన తెచ్చిస్తాడు ఇంత వండమని, అది జాగ్రత్తగా ఉండి భర్తకి నష్టం కలగ చేయకూడదు. ఎందుకు? నువ్వు గుణవతివైతే అతనికి ఫైనాన్స్ విషయంలో చాలా నమ్మకంగా ఉండాలి. లాభప్రాప్తికి వెళుతుంటే నష్టాలు రాకూడదు. వస్తాయంటే తెస్తున్నారు ఈ మధ్య, చెప్తాను వినండి. ఇదిగో నువ్వు రేపు వాషింగ్ మిషన్ కొనకపోతే మా అమ్మ ఇంటికి వెళ్ళిపోతాను అందంట. ఏ అని అడిగాడు. వాషింగ్ మిషన్ నువ్వు కొనాల్సిందే అని అడిగాడు. అన్నది, మనకెందుకే వాషింగ్ మిషను, నేను ఇంటి దగ్గర ఉంటే ఆ టవలో బనేలు తప్ప ఇంకేం వేసుకోను, నువ్వు ఇంటి దగ్గర ఉంటే ఆ నైటీ తప్ప ఇంక ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకేం మార్చుకోవు, మనం ఆఫీసర్లమా ఏమన్నానా, మనకంత బట్టలు ఇప్పే అంత పనే ఉంది, మన ఇంటి దగ్గర ఉంటే వారానికి తీసేది గట్టిగా తీస్తే రెండో మూడో జతలు తీస్తాం, అది ఇలా గుంజి రెండు ఉతుకులు ఉతికితే అయిపోద్ది ఆ మాత్రం దానికి మన కరెంటు బిల్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ మనకి. ఎందుకంటే నీ ఎక్స్ప్లెనేషన్ అంతా అనవసరం, నువ్వు కొంటావా కొనవా అని అడిగింది. మనకేందంటే కొంటా కొనవా, నహి జిందగీ కొంటా కొనవా అని అడిగింది. అప్పుడు అన్నాడు మనకెందుకంటే, అప్పుడు చెప్పేసింది ఎందుకు కొనవు, వాళ్ళు కొనేసుకున్నారు అంది. ఎవరు? ఎదురింటోళ్ళు. వాళ్ళు కొనేసుకున్నారు కాబట్టి కొనాలంటే ఇప్పుడు క్వశ్చన్ అడుగుతున్నాను చెప్పండి, లాజిక్ మీకు పనిచేస్తే. ఇప్పుడు మనకు వస్తువు అవసరం అని కొనుక్కోవాలా, ఎవరో కొనేసుకున్నారని కొనుక్కోవాలా? ఇప్పుడు ఈవిడ ఏమంటారు? జ్ఞానం ఉందంటారా? మా ఆయన సంపాదన ఎంత, ఆయన గ్రాస్ ఎంత, సీటీలేంటి, ఈఎంఐలేంటి, పిల్లల చదువులేంటి, వాళ్ళకి కట్టాల్సినవి ఏంటి, దాయాల్సినవి ఏంటి, రేపు వీళ్ళు పెద్ద అయితే అకౌంట్లో మెయింటైన్ ఎంత, ఈయన సంపాదించేది అంతంత మాత్రం, ఇంత బరువులు ఈయన మీద పెట్టకూడదన్న జ్ఞానం లేని ఆవిడ్ని గుణవతి అనరు. గుణవతి అంటే ఎవరు? జ్ఞానం పనిచేస్తుంది, ఫైనాన్స్ విషయంలో జాగ్రత్తగా ఉంటుంది, తనకి ఎప్పుడైనా డబ్బులు ఇస్తే జాగ్రత్తగా ఉంటుంది, దోబరా ఖర్చులు చేయదు. మీషోలో బుక్ చేశాను అందో, చెప్పజగని బుక్ చేస్తున్నారు ఈ మధ్య. బ్యాగ్ బుక్ చేశాను, డ్రెస్ బుక్ చేశాను, మీషో మీషో మీషో. ఒకరోజు సోయే ఉంటుంది గుర్తెట్టుకో. మీషో ఏంటి? బైబిల్ చెప్తుంది, ఏమండి ఇది కొందాం, కొందామా వద్దా మాట్లాడుకోండి. ఆయన చెప్తాడు వద్దు, మనకి ఈ నెలలో మనకి బడ్జెట్ ప్రాబ్లం ఎక్కువ ఉంది చెప్తాడు, వినండి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, కాపురాలు విడిపోయిన కాపురాలు ఇన్ని ఉన్నాయి పోలీస్ స్టేషన్లో. భార్య భర్త ఇతను ఈవిడ ఎలా నష్టం కలిగిస్తుంది, ఇతనికి డబ్బుల పట్ల జాగ్రత్త లేకపోయి ఆవిడికి డబ్బుల పట్ల జాగ్రత్త లేకపోతే అటు ఇటు తిరిగి మీ అమ్మింటికి వెళ్ళి ఎంతో కొంత తేనే ఆ ప్రెజర్ ఎవరి మీద పడతా చెప్పండి? నీ మీద పడదా?
నాకు ఇప్పుడు అల్లుడుగా నేను నలిగిపోతున్నాను, ఎంతో కొంత ఈ టైంలో సాయం చేయకపోతే ఎలా అని గొడవలు పెట్టుకోరా? వాళ్ళే వాళ్ళు ఏమైనా బిల్గేట్సా? వాళ్ళు ఏమైనా టాటా బిర్లాగా మనవడు మనవరాళ్ళ? మీ అత్త మామగారు ఎక్కడి నుంచి తెస్తారు వాళ్ళు? వాళ్ళు నీలా కష్టపడే వాళ్ళే. ఇప్పుడు వాళ్ళని తెమ్మంటారు, ఈవిడ అడుగుతుంది మా దగ్గర ఎక్కడే అమ్మా మొన్న ఇబ్బంది కలిగిందని వాళ్ళు చెప్తారు. లేదు మా ఆయన ఊరుకోవట్లేదు అంటారు, తెమ్మంటారు. లోకువే మీ అమ్మ నాన్నకి నేను అంటే అంటాడు. అయిపోయింది. ఇప్పుడు మీ ఇద్దరికి జాగ్రత్త లేకగా సిగ్గు లేకుండా మీ అమ్మ నాన్న అడుగుతున్నారు. మీ ఇద్దరికి జాగ్రత్త ఉంటే మీరు పెట్టే స్థితిలో ఉండాలి తప్ప ఎప్పుడు గుర్తుపెట్టుకోండి అడగకూడదు. నేను పౌరుషం వచ్చేలాగా ఒక మాట అంటాను, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, అత్తా మామగారులను అడిగినోడు సిగ్గులేనోడు అని నేను మళ్ళీ చెప్తున్నా. అడగకూడదండి. వాళ్ళు మనకి ఇవ్వడం ఏంటండి? ఇప్పుడు నేను చెప్తున్నాను కాలు ఎగరేసి, మా అత్త కానీ మా మామగారు నాకు ఏమన్నా I don't care, నాకు వద్దని చెప్తాను అంతే. I'm employee, నన్ను దేవుడు బ్లెస్ చేశాడు. కష్టమో సుఖమో అవసరమైతే మీ అమ్మాయిని పోయి కూలి పనికి పోతాను అంతేగాని మీరు నాకు ఇవ్వద్దు, మీ కుటుంబాలు మీరు చూసుకోండి, మా గొడుగులోకి మీరు రాకండి అని చెప్తాను అంతే. మా గొడుగు మాదే, నీ గొడుగు మీదే, అందరూ ఒకే గొడుగులో దూరితే గొడుగు ఎగిరిపోద్ది. మీ గొడుగులోకి నేను రాకూడదు చెప్పండి, నా గొడుగులోకి మీరు రాకూడదు. ఇది మినిమం సైకాలజీ, మినిమం నాలెడ్జ్. ఇది బైబిల్ చెప్తుంది. ఇదిగో జాగ్రత్త అమ్మా, ఫైనాన్స్ విషయంలో జాగ్రత్త. ఆయన వంద ఇచ్చినా పది ఇచ్చినా జాగ్రత్తగా దాయ్, బడ్జెట్ జాగ్రత్తగా దాయ్. నెక్స్ట్, ఆమె బ్రతుకు దినములన్నీ అతనికి మేలే చేస్తుంది కానీ అసలు కలలో కూడా కీడు చేయదు, నష్టం చేయదు. ఆయన ఇలాగ వెళ్ళినట్టునే అమ్మగారింటికి ఫోన్ చేసి ఏం చేయమంటావు ఇలా చిట్కాలు ఏం అడగదు, భర్త మీద కంప్లైంట్ చేయదు, ఏమోనండి ఈయన చేసుకోవడం వల్ల ఇలాగ అయిపోయారని ఇలాంటి సింపతి మాటలు మాట్లాడదు. మంచిగా కాపురం చేస్తుంది. ఈయన నేను పడినా నిలబడినా కొట్టుకున్నా తిట్టుకున్నా మాకు పుట్టిన లేత మొక్కల్ని జాగ్రత్తగా పెంచుకోవాలనే జ్ఞానం తనకు పనిచేస్తుంది. ఎందుకంటే ఈమెకు యెహోవా యందలి భయభక్తులు ఉన్నాయి. నేను తేల్చేస్తున్నాను, నెక్స్ట్కి వెళ్ళిపోదాం. పదిహేను వచనం చూడండి. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరుచును. సవాల్ చేస్తున్నాను, ఈరోజు చీకటితో లేసే వాళ్ళు ఉన్నారా ప్రాంగణంలో? మిమ్మల్ని అడుగుతున్నాను. నానమ్మలు అమ్మలు ఒకప్పుడు ఆ నాలుగున్నరకు ఐదు గంటలకు లేచి చీపురు అలా వేసి మనం ఎలా పొందాబుల్లా బ్రష్ నోట్లో వేయక ముందే టక టకమని అన్నీ రెడీ చేసేవారు. ఇప్పుడు ఎన్ని గంటలు లేగుతున్నారు చెప్పండి? ఈరోజు ఎన్ని గంటలు లేస్తున్నారు? పోనీ రాత్రి అంతా ఇలా ఏం సువార్త చేసి వచ్చారా? ఏ ఏముండదు వీళ్ళకి. నేను అడుగుతున్నాను, ఎక్కడ ఎన్ని గంటలు లెగిస్తారు? ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేసే ఫ్యామిలీస్ లేవు. టయానికి నిద్రపోరు, తెల్లవార్లు చూస్తున్నారు. ఇదేమైనా ఆరోగ్యం అనుకుంటున్నారా? భర్త ఒక ఫోను, భార్య ఒక ఫోను, ఇద్దరు పట్టుకుని ఈ చాటింగ్లు, వాళ్ళతో మెసేజ్లు, ఇవన్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ వీటికి అలా మంచిది అనుకుంటున్నారా? వీటిని పక్కన పడండి. డి ఈ డిజిటల్ సిస్టమ్ని మీ ఇద్దరు మాట్లాడుకోండి, మంచి ఏంటో చెడు ఏంటో ఇద్దరు మాట్లాడుకోండి. టయానికి తిని టయానికి నిద్రపోయి ఎర్లీ మార్నింగ్ లేవండి, ఫిట్నెస్ ఎంత ఫిట్గా ఉంటుందో చూడండి.
ఫిట్గా ఉంటారు. లేటుగా తిని లేటుగా లెగితే బొంతకోళ్ళ తయారవుతారు ఒక్కొక్కరు. అవదా? టయానికి తిని టయాన్ని తినకపోతే ఏమవుతారండి? దానికి మెయింటైన్ చేయకపోతే ఏమవుతాయి? ట్యాంకులు వస్తాయి, చెంపలు పెరుగుతాయి. బాడీ ఎప్పుడైతే లూజ్ అవుతుందని మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ ఎవరిని ఉంటే కంట్రోల్ చేయండి. ఎవరికైనా పొట్ట పెరుగుతుందో రోగాలకి నిలయం గుర్తెట్టుకోండి. ఎవరికైనా చెంపలు పెరుగుతున్నాయంటే రోగాలకు నిలయం గుర్తుపెట్టుకోండి. కొలెస్ట్రాల్ ఉన్నదానికన్నా ఎక్కువ అవుతుందంటే తేడా అయిపోతావు, రెడీగా ఉండు. మెయింటైన్ చేయి, మెయింటైన్ చేయి. చీకటితో లేస్తుంది, లేచి ఏం చేస్తుంది? చీకటితోనే లేచి వాట్సాప్లో స్టేటస్ పెడుతుందా? గుడ్ మార్నింగ్ అని అందరూ చెప్తుందా? ఎర్లీ మార్నింగ్ లేచి ఏం చేస్తుంది? తన పనికత్తులకు బెత్తం ఏర్పరుస్తుంది, తన ఇంటి వారికి భోజనం సిద్ధపరుస్తుంది. ఏం చేస్తుందట? ఇంటి వారికి భోజనం సిద్ధపరుస్తుంది. తన ఇంట్లో ఎవరున్నారండి? పనోళ్ళు ఉన్నారు లేదా? ముగించేస్తాను. పనోళ్ళు ఉన్నారు లేదా? పనోళ్ళు ఉన్నప్పుడు పనులు ఎవరు చేయాలి చెప్పండి? పనోళ్ళు చేయాలి. అయితే మరి ఇంట్లో పనోళ్ళు ఉన్నప్పుడు ఇంటి భోజనం కూడా ఎవరితో వండించాలి? పనోళ్ళతో వండించాలి. పనోళ్ళతో వండించదు ఈవిడ, వండించదు. ఇంట్లో ఏ పనులన్నా చేయగానే ఆ వంట పని మాత్రం నువ్వు చేయకమ్మాయి, మేమే చేసుకుంటా ఉంటుందండి. ఏ ఆ వంట వార్పు విషయంలో నేను జాగ్రత్తలు తీసుకోకపోతే నా కుటుంబ ఆరోగ్య పరిస్థితి హాస్పిటల్ పాలైపోతుంది. అంతే కదండి. మనకు రోగాలు రావడానికి సగం కారణాలు ఏంటి చెప్పండి? సరైన ఫుడ్ తినకపోవడం. పనోళ్ళు వస్తారు, వండుతారు, నాలుగు ఇంటి కాడ పని చేస్తారు వాళ్ళు, అక్కడ టైంకి ముగించుకుంటారు, ఇక్కడ టైం ముగిస్తారు, మరో ఇంటికి వెళ్తారు. ఈ అడావుడు అడావుళ్ళు ఉప్పు ఎక్కువ అవుతుంది, కారం ఎక్కువ అవుతుంది, నచ్చినట్టు వండుతారు, ఆదరబీదగా మసాలా వేస్తారు. ఇలాంటి ఫుడ్ సరిగ్గా వండకపోతే ఆ ప్రాబ్లం ఎవరి మీద పడుతుంది? కుటుంబమే పడుతుంది. కుటుంబానికి అనారోగ్య సమస్యలు వస్తే అందరం దేని చుట్టూ తిరగాలి చెప్పండి? అది అందుకే చెప్పింది ఆవిడ, మా కుటుంబ ఆరోగ్యం నా చేతుల్లో ఉంది కనుక అస్సలు మీరు వండొద్దు, మా కుటుంబానికి నేనే వండుతాను. మనం ఎలా చెప్పండి? చుట్టాలు నాలుగు రోజులు ఇంటికి వండడానికి వస్తే చుట్టాలతో వండించేద్దాం మనం, వాళ్ళతో బట్టలు తీద్దాం అని అడుగుతున్నాను. ఎవరొచ్చినా ఎవరికి ఇవ్వకు, అది నీ కమిట్మెంట్, అది నీ బాధ్యత. నీ వంట నువ్వే చేయాలి, నువ్వే వండాలి, నేర్చుకో, చక్కగా వండాలి, మంచిగా వండాలి. ఎందుకంటే నీ భర్త ఆరోగ్యం ఎవరి చేతుల్లో ఉంది? నీ చేతుల్లో ఉంది. ఆయనకి ఏదైనా అనారోగ్య సమస్య కానీ ప్రాబ్లం వస్తే ఈయన హాస్పిటల్ పాలవుతే ఎవరి జీవితం పాడవుద్ది? నీ జీవితం. అందుకే గుణవతి ఏం చేయాలి? తన ఇంటి వారి ఆరోగ్యం తన చేతుల్లో ఉందని తానే వండుతుందంట. నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. చీకటితో లేచి ఇంటి వారికి భోజనం వండుతుంది. ఒకవేళ పనోళ్ళు వండితే, ఎటకారంగా చెప్తున్నాను ఏమనుకోకండి, పనోళ్ళు వండితే కూర బాగుంది అనుకోండి, భర్త ఇక్కడ ఉన్నాడు అనుకోండి, కూర బాగుందని ఇప్పుడు ఎవరికి చెప్పాలి? ఆవిడ వండలేదుగా, ఎవరికి చెప్పాలి? పని ఆవిడ వండింది, కూర బాగుంది అంట. రేపు వండింది ఇంకా బాగుంది, మళ్ళీ వండింది ఇంకా బాగుంది, ఈసారి సేమియా కాసింది ఇంకా బాగుంది. రోజు ఆవిడ వండింది బాగుంది అన్నవాడు I like it curry curry అన్నాడు. లైక్ ఆవిడకే ఎత్తే నీ కాపరాన్ని ఎవరు పాడు చేశారు చెప్పు? రోజు కూరలు లైక్ చేసినోడు వండినావిడనే లైక్ చేస్తే ఎంత బాగుంటున్నావు, నా ఆరోగ్యం పట్ల నీకు ఎంత శ్రద్ధ, నాకు నచ్చినట్టు వండుతున్నావు, ఆమ్లెట్ ఎంత బాగా వేస్తావు అంటే. అందుకే ఎవరికి వండొద్దు చెప్తున్నాను, మీరే వండండి. గూగుల్లో చూసి కూడా వండొద్దు, యూట్యూబ్లో చూసి వండొద్దు, నేర్చుకొని వండండి. గూగుల్లో చూసి యూట్యూబ్లో చూసి వండితే ఆవిడ ఏదో ఆకేయమంటది, నీకు ఏ ఆకో తెలియదు, ఏదో ఆకే వేస్తావు. ఆవిడ ఏదో పప్పు వేయమంటది, నీకు ఏ పప్పు ఏదో పప్పు వేస్తావు. ఈ ప్రయోగాలన్నీ ఆడిమించేస్తాడు, ఏమైపోతాడు? మోసం అయిపోయి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అందుకే నేర్చుకోండి, టయానికి లేకండి, ఉరుకులు పరుగులు వండకండి, టైం కేటాయించండి. ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫుడ్ విషయంలో జాగ్రత్త. ఫస్ట్ క్వాలిటీ ఫైనాన్స్ విషయంలో జాగ్రత్త ఉంటుంది, నెక్స్ట్ ఫుడ్ విషయంలో జాగ్రత్త ఉంటుంది. నెక్స్ట్ పదిహేడు వచనంలో ఆమె బలమైన పనులు చేస్తుందట. ఏం చేస్తుంది? బలమైన పనులు. సెవెంత్ క్లాస్, మరి నా బ్యాచ్మేట్లు ఎవరైనా ఆ ఏజ్లో ఉన్నారు లేదో నాకు తెలియదు, కానీ సెవెంత్ క్లాస్ సోషల్ టెక్స్ట్ బుక్లు ఉండేదండి. ఫిట్నెస్ కారణాలు ఏంటి? ఒక ఇంటి ఇల్లాలు ఫిట్గా ఉండాలి అంటే ఇంట్లో పనులు తానే చేసుకోవాలి, ఎక్సర్సైజ్ అది. ఈరోజు పనులు చేయట్లేదు, తిండి ఎక్కువ తింటున్నారు, పనులు చేయకుండా స్లిమ్గా వచ్చిన పెళ్లి కూతురు ఏమవుతుంది చెప్పండి? ఎందుకు అలా అయిపోతుంది? పనులు చేయట్లేదు. ఎక్కడికక్కడే వాషింగ్ మిషన్లు, ఎక్కడికక్కడే కుక్కర్లు, ఎక్కడికక్కడే కష్టపడే పని లేదు, ఎక్కడికక్కడే తుడాల్సిన పని లేదు, ఎక్కడికక్కడే మెట్లు ఎక్కాల్సిన పని లేదు, వాషింగ్ మిషనే ఎండబెట్టేస్తుందంట. అన్నీ చేస్తున్నా అడుగుతున్నాను, ఇక ఏ పని చేయకపోతే, బాడీకి పని చెప్పకపోతే ఏమవుద్దండి? కలర్స్ అని సొసైటీలో ఒకటి ఉంది, కలర్స్లో జాయిన్ అవుతారు ఈ యాక్టర్లు, వీళ్ళందరూ డబ్బున్న వాళ్ళు కలర్స్లో జాయిన్ అవుతారు. కలర్స్ అంటే లావుగా ఉన్న వాళ్ళని సన్నంగా చేయడం అన్నమాట. అవి ప్రత్యేకమైన జిమ్ రూమ్స్, ఎక్సర్సైజ్ రూమ్స్ ఏవో ఉన్నాయిలేండి, వాటి పేర్లు వేరే వేరే ఉంటాయి. అక్కడ జాయిన్ అవుతే ఏం చెప్తారు వాళ్ళు, ఏమంటారు తెలుసా? ఇదిగో చేతులు ఇలా ఆడించండి అంటారు వాళ్ళు. చేతులు ఇలా ఆడించడం అంటే ఏంటి చెప్పనా? బట్టలు ఉతకడం. ఇలా చేతులు ఇలా ఆడించండి, ఇలా పైకెత్తండి, ఇలా పైకెత్త దండి మీద వేయమని, కిందకు వంగోండి, నీళ్ళదేడు, ఇలా ఇలా పరిగెట్టండి, రెండు కాళ్ళు మెట్లు ఎక్కడం. ఈ ఎక్సర్సైజ్ మన ఇంట్లో చేయలేదు కనుక అక్కడ జాయిన్ అయ్యే కలర్స్లో నెలకి ఎంత కట్టాలో చెప్పినా లక్ష లక్ష యాభై వేలు కట్టాలి. అన్ని లక్షల నష్టం రాకూడదు. నువ్వు బట్టలు ఉతుక్కుంటే ఎంత బాగుంటావు, నీ ఇంట్లో మెట్లు ఎక్కితే ఎంత బాగుంటావు, నీ పనులు నువ్వు చేస్తే ఫిట్గా ఉంటావు. ఎప్పటికీ మీ ఇంటికి నువ్వే మిస్ యూనివర్స్లా ఉంటావు, గుర్తుపెట్టుకో. ఫిట్గా ఉంటావు, చక్కగా ఉంటావు. పనులు చేయాలి, ఎంత తిన్నామో అంత పని చేయాలి, ఎంత పని చేసామో అంత తినాలి. ఇది దేవుడు పెట్టిన సిస్టమ్ ఇది. ఆవిడ ఎర్లీ మార్నింగ్ లేస్తుంది, చక్కగా తన చేతులతో బలమైన పనులు బలంగా చేస్తారు, మగోడు చేసినట్టు చేస్తుందట. కొంతమంది పనులు బాగా చేసి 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 ఆడవాళ్ళు చూసారా, వాళ్ళు ఎంత బలమైన పనులు చేసేస్తుంటారు. కొన్నిసార్లు కొన్ని బరువులు మనకు లేవు, ఆవిడ ఎలాగ ఈజీగా లేగదీస్తుంది. ఆ వేడి వేడి కుండ ఎలా తీసేస్తుంటుంది, ఎలా తీసేస్తుంది? అలవాటు మేడం గారికి, చేస్తుంది ఈజీగా. అందుకే ఆవిడ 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 గుణగణాలు చెబుతూ ఇన్ని పనులు చక్క పెడుతుంది, ఇంట్లో భోజనం చక్క పెడుతుంది, నెక్స్ట్ హౌస్ వర్క్ అంతా తనే చేస్తుంది, ఇవన్నీ చేస్తుంది. ఇన్ని పనులు ఈవిడ చేస్తే మరి భర్త ఏం చేస్తున్నాడు?
అన్నీ చక్కబెట్టే భార్య ఉంటే భర్త ఏం చేస్తాడు చెప్పండి? అడ్డపోగెట్టుకుని ఈదులో కూర్చున్నాడట. అన్ని భార్య చేస్తే భర్త ఏం చేస్తాడు? కేవలం భార్య కష్టం మీద బతికేసే సోమర భర్తలు ఉన్నారంటే నమ్మగలరా? పని చేసే ఆడది ఇంట్లో ఉందంటే ఇక ఏ పని కదపకుండా చెమటెక్కకుండా తిరిగే మగాళ్ళు ఉన్నారంటే నమ్మగలరా? ఈడు ఈదులో బండేసిన తిరిగి ఈ కష్టాలు ఈడు చేసిన అప్పులు తీరలేదని ఈమెను విదేశాలకు పంపేసే భర్తలు ఉన్నారంటే నమ్మగలరా? ఆ పదిల్లుకు పోయి పాసి పని చేసి వస్తే సిగ్గు లేకుండా రెండు ప్లేట్లు తిని ఇంటికాడ కూర్చునే మొగోడు, మొగోడు అనకూడదు ఇంకా మొగోడు ఉన్నాడు నమ్మగలరా? బైబిల్ ఏమందో తెలుసా? పని చేయని వాడు భోజనం చేయడానికి చెప్పండి అర్హత లేదు. మగాడు పని చేయాలి. మగాడుకుండే మ్యాన్హుడ్, మగాడుకుండే డిగ్నిటీ, మగవాడుకుండే గౌరవం. పని చేయాలి. బైబిల్ చెప్తుంది పని చేయాలి. ఏ పని చేయాలి? గౌరవపదమైన ఏదో ఒక పని. మీ గుణవతైన తల్లి ఇన్ని చక్కబెడుతుంది, మరి భర్త ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అవాక్ అవుతాను చూడండి. ఇరవై మూడో వచనంలో చూడండి, ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండి గవిని యొద్ద పేరుగొనిన వాడైండును. ఇంట్లో పనులన్నీ ఇల్లాలు చక్కబెడితే భర్త ఏం చేశాడు? దేశపు పెద్దలతో కూర్చున్నాడు. దేశపు పెద్దలంటే పాలిటిక్స్లో దాని పదం ఏంటో తెలుసా? రాజ్యసభలో కూర్చున్నాడట, పార్లమెంట్లో కూర్చున్నాడట. దేశానికి సంబంధించిన విషయాలు తెలుస్తున్నాడంటే దేశానికి ఏముండాలో ఏం కూడదు ఏం ఉండకూడదు, దేశంలో ఒక కీలకమైన పాత్ర పోషిస్తున్నా అంటే పెద్దలలోనే ఒక పెద్ద అంటే ప్రధానమంత్రికి రాష్ట్రపతికి సలహాదారుడు అంత ఎత్తులో కూర్చున్నాడట. అంత ఎత్తుకి ఈయన ఎలా ఎదగలిగాడు చెప్పండి? పెద్దలు సామెత చెప్పారు. ఈయన జీవితంలో ఎంత ఎత్తుకు ఎదగడానికి దేశానికి సంబంధించి ఒక హోదాలో కూర్చొని ఒక పేరు ప్రఖ్యాత కలిగిన మగాడిగా అంత ఎత్తుకు ఎదగలిగాడంటే ప్రతి ప్రతి మగాడు విజయం వెనకాల ఎవరున్నారన్నారు సామెత చెప్పండి. ఇప్పుడు ఈయన ఎదుగుదల వెనకాల ఎవరున్నారు చెప్పండి? స్త్రీ కాదు, గుణవతి. చెప్పండి ఎవరున్నారు? గుణవతి ఉంది. అంటే ఈయన పార్లమెంటు వరకు వెళ్ళగలిగాడంటే ఈమె వెన ఈతని వెనకాల ఉన్నది ఎవరు చెప్పండి? గుణవతి. ఇంత బాగా ఈవిడ ఎదగడానికి కారణం ఇరవై ఆరు వచనంలో జ్ఞానము కలిగి ఉపదేశం చెబుతుంది, కృపగల ఉపదేశం ఆమె బోధిస్తుంది. ఆమె తన ఇంటి వారి నడతలను బాగా కనిపెడుతుంది. మనం చేసే పని ఏంటో తెలుసా? వంట వార్పులు ఉంటే ఇంటోళ్ళని పట్టించుకోం, ఇంటోళ్ళని పట్టించుకుంటే గుణవతి చూడండి, పిల్లలు ఏం చేస్తున్నారో, భర్త ఏం చేస్తున్నాడో, టయానికి తింటున్నాడో లేదో, బయట ఏమైనా తింటున్నాడో అన్నీ కనిపెట్టుకుంటుందట.
పిల్లలు ఫోన్ వాడుతున్నప్పుడు ఏం వాడుతున్నారో, ఏం చూస్తున్నారో, ఏయ్ ఏరా ఇంత నిద్రపోలేదే అన్నీ అడుగుతుందంట. ప్రతీది చర్యలు తీసుకుంటుంది. నెక్స్ట్ మంచి ఉపదేశాలు, దైవ ఉపదేశాలు చెప్తుందట. ఆవిడ మెసెంజర్ అట, వర్కర్ అట, మేనేజర్ అట, బెస్ట్ ఫ్యామిలీ మెంబర్ అట. ఇన్ని చేస్తుందట. ఆమె తన ఇంటి వారి నడతలు బాగుగా కనిపెడుతుందట. ఆమె గూర్చి కితాబు రాస్తున్నారు చాలా మంది కుమార్తెలు. ఇరవై తొమ్మిది, పతివ్రత ధర్మం అనుసరించారు కానీ వారందరికీ నీవు మించిన దాని. పతివ్రతలు ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ నేను చూస్తే నాకు అర్థమవుతుంది పతివ్రత అంటే నువ్వే అన్నాడు. ఎవరు? భర్త. ప్రపంచంలో అత్య అత్యధికమైన కితాబు ఎవరు వాళ్ళు చెప్పనా? ఎదురింటోళ్ళు ఎల్లయ్య, పుల్లయ్య, మేనగోళ్ళు, తోటికోళ్ళు ఏళ్ళు ఇవ్వకూడదు చెప్పండి, భర్తే ఇవ్వాలి. ఆమె చెప్తుంది, ఆమెకు చెప్తున్నాడు, నువ్వు పతివ్రతం అంటే ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ నువ్వే, నువ్వు వారందరినీ మించిన దానివని పెనిమిటి ఆమెను పొగడును. ఎందుకు ఇన్ని భయభక్తులు వచ్చాయి ఆవిడకి? ఎందుకంటే ఆమె యెహోవా యందలి భయభక్తులు కలిగిన స్త్రీలు కనుక కొనియాడబడింది. ఎంత కొనియాడబడ్డానికి కారణం ఏంటి చెప్పండి? యెహోవా యందలి భయభక్తులు. పై మాట ఉంది చూడండి, అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము. యెహోవా యందలి భయభక్తులు కలిగిన స్త్రీయే సౌందర్యవతి, అందగత్తె.